రెడ్డి పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం రైతులకు వ్యతిరేకంగా వ్యవసాయ రంగంలో నూతన చట్టాలను ప్రవేశపెట్టింది. ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా రైతులు ఒకతాటిపై వచ్చి ఢిల్లీలో వ్యతిరేక కార్యక్రమాలు చేపట్టారు. ఈరోజు భారత్ బంద్కు పిలుపునిచ్చారు. అందులో భాగంగా టీఆర్ఎస్ ప్రభుత్వం భారత్ బంద్కు మద్దతు ఇవ్వడంతో ఈరోజు గద్వాల్ జిల్లా కేంద్రంలో ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో గద్వాల్ నియోజకవర్గంలోని నూట ముప్పై ఐదు గ్రామాల రైతులు, అఖిలపక్ష నాయకులు పాల్గొన్నారు. ఈ ర్యాలీలో ధరూర్ మెట్ నుంచి పాత బస్టాండ్ వరకు నిర్వహించారు. అనంతరం బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన నూతన వ్యవసాయ చట్టాలు రైతులకు నష్టం కలిగే విధంగా ఉందని పేర్కొన్నారు. ఈ చట్టాలు అమలు చేయడం వల్ల రైతులు పెద్ద ఎత్తున ఢిల్లీలో వ్యతిరేక కార్యక్రమాలు చేపట్టారని చెప్పారు. నూతన వ్యవసాయ చట్టాల వల్ల దళారులకు లాభం సమకూర్చే విధంగా ఉన్నాయని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నూతన బిల్లులను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ రోజు గద్వాల నియోజకవర్గంలోని నూట ముప్పై ఐదు గ్రామాల రైతులు పెద్ద ఎత్తున తరలివచ్చి భారత్ బంద్కు మద్దతు ఇచ్చారని తెలిపారు. టీఆర్ఎస్ ప్రభుత్వం రైతుల పక్షాన ఉందని, రైతులు ఆర్థికంగా అభివృద్ధి చెందాలని ఉద్దేశంతో కేసీఆర్ ఎన్నో సంక్షేమ పథకాలను అమలు చేశారని తెలిపారు. రైతు బంధు, ఉచిత విద్యుత్ సరఫరా, రైతు బీమా సంక్షేమ పథకాలు అమలు చేసి రైతులకు అండగా ఉన్నారని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం రైతులకు వ్యతిరేకంగా నూతన బిల్లులను ప్రవేశపెట్టి రైతుల జీవితాల్లో చెలగాటమాడొద్దని ఆరోపించారు. నూతన వ్యవసాయ బిల్లులు రద్దు చేసి వారికి పోరాటం చేస్తామని తెలిపారు.
ఒక్కసారి చేయెత్తాలనుకుంటున్నాను. అఖిల భారత రైతు పోరాట సమన్వయ సమితి పిలుపు మేరకు అఖిల భారత భారత రైతు పోరాట సమన్వయ సమితి పిలుపు మేరకు అందరూ కూడా ప్రజా సంఘ నాయకులు, వివిధ పార్టీ నాయకులు అందరూ కూడా వేదికను అలంకరించినారు. అదేవిధంగా ఇక్కడ వచ్చేసిన రైతులకు, రైతు కుటుంబాలకి, రైతు బాంధవులకు అందరూ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మీ అందరూ కూడా ఈ పోరాటంలో పాలు పంచుకున్నందుకు మీరందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు కేంద్ర ప్రభుత్వము మూడు చట్టాలను తీసుకొచ్చింది. మీ అందరికీ తెలుసు, మనం తెలంగాణ రాష్ట్రంలో పుట్టినాం. ఈరోజు ఉచిత విద్యుత్ విద్యుత్ ఉంది మనకి. అంటే ఒక ఎకరా పంట వేసినా కూడా మూడు ఎకరాల పంట పండించే విధంగా ఉచిత విద్యుత్ ఉంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వ విధానాల్లో ఉచిత కరెంట్ అనేది కట్ అవుతుంది. మళ్ళీ ఈ కరెంటు మనకు అవసరం లేదా? ఎవరైనా ఒక్కసారి చేయొద్దండి, మళ్ళీ అవసరం లేదా? మళ్ళీ మనకి కరెంట్ అవసరం ఉంది అంటే మనం పెద్దగా చెప్పక్కర్లేదు, మన స్థానికంగా మాట్లాడే భాషలో మాట్లాడదాం మనం. ఎందుకంటే ఈరోజు కరెంటు అనేది కట్ అయిపోతుంది. అదేవిధంగా మనం పండించిన రైతులు పంట పండించిన మనం అందరం కూడా బార్డర్లే ఉన్నాం, పక్కనే కర్ణాటక ఉంది. మనకి ఈరోజు పద్దెనిమిది వందల నలభై రూపాయల పద్దెనిమిది అరవై రూపాయల రూపాయలు మద్దతు ధర ఇస్తుంది. మళ్ళీ ఈరోజు పక్కన ఉన్న రైతుల పైన నిన్న ఒక రైతు ఫోన్ చేసినాడు నాకు, అన్నా మీ ప్రభుత్వము పద్దెనిమిది వందల అరవై రూపాయలు ఉంటుంది, మాకు ఇక్కడ ఎవరు కొనడం లేదు, మరి ఈరోజు మా రైతుల మందరం కూడా రోడ్ల మీద పారబోయే పరిస్థితి ఏర్పడిందని ఒక కర్ణాటక రైతు పోసి నన్ను పిలవడం జరిగింది.
ఈరోజు వనపర్తి జిల్లాలో పెబ్బేరు మండల కేంద్రంలో.